Hi friends, అందరికీ నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మా యానివర్సరీ స్పెషల్ డే వీడియో అనేసి అండి. ఆ రోజు మా యానివర్సరీ డే స్పెషల్గా మేమైతే కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. మేము మీరైతే బైక్లో వెళ్ళామండి. మీరు కూడా వెళ్ళాలనుకుంటే కేఆర్పురం నుంచి బంగారుపేటకి అయితే డైరెక్ట్గా ట్రైన్ ఉన్నాయండి. అక్కడి నుంచి మళ్ళీ కోటిలింగేశ్వర టెంపుల్కి ఆటోస్ అనేటివి అవైలబుల్లో ఉంటాయండి. బస్సుకు వెళ్ళాలంటే కోలార్కి వెళ్ళి ఆటింటి బంగారుపేటకు కానీ బంగారుపేట నుంచి అయితే అవైలబుల్లో అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మీకు నాకు తెలిసింది నేను చెప్తున్నా అండి. మేమైతే చాలా పోయామని చూడండి. ఇంకా అప్పుడప్పుడే సూర్యుని వస్తూ ఉన్నాడండి. చాలా హ్యాపీగా అనిపించింది అండి మాకైతే. మబ్బులన్నీ కమ్ములు, ఫుల్ ట్రాఫిక్ అండి. కార్ అంటే ఇంకా కొంచెం లేట్ అవ్వు, మేము బైక్లో వెళ్ళిపోయామండి, తొందరగా రీచ్ అవుతామనేసి. యాక్చువల్గా మేము ట్రైన్కి వెళ్ళాలనుకున్నాము, కానీ ట్రైన్ మళ్ళా టైం కొంచెం మిస్ అయిందనేసి ఇంకా సరేలే అనేసి మేము బైక్లో అయితే స్టార్ట్ అయిపోయామండి. చూడండి ఇంత మంచు, ఆ మంచులో వెళ్తూ ఉంటే బైక్లో చలికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇబ్బంది పడతారండి. సేఫ్ వచ్చేసి బస్సు కానీ ట్రైన్ కానీ. మేమైతే కోటిలింగేశ్వర టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. బెంగళూరు నుంచి మాకు టూ అవర్స్ అయితే పట్టిందండి బైక్లో. మేము స్లోగానే వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. సో వెళ్తున్నామండి. చూడండి అక్కడ స్టార్టింగ్లోనే చూడండి, అక్కడ గమనించారా షాప్స్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఏమో వచ్చేసి చెప్పులు స్టాండ్ అక్కడ పెట్టుకోవచ్చు అండి. మేమైతే లోపలికి వెళ్ళిపోయామండి. చూడండి దీపం పెడతామనేసి దీపాలు కూడా తీసుకున్నానండి. అక్కడ మామూలుగా కార్తీక మాసం అయితే ఫుల్ జనాలు ఉంటారండి. మేము కార్తీక మండే కానీ మేమైతే వెన్స్డే వెళ్ళామండి, కాబట్టి కొంచెం తక్కువే ఉన్నారండి. ఫ్రీగానే ఉండిందండి టెంపుల్, మళ్ళీ ఎక్కువ రష్ అయితే లేకపోయిందండి. నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి. మండే వెళ్ళింటే ఎక్కువ మంది ఉండేవాళ్ళని చూడండి. kotilingeshwara temple అంటే చూడండి కోటి లింగాలు ఉంటాయి కదండి. చూడండి గమనించారా, స్టార్టింగ్లోనే ఎన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి. యాక్చువల్గా మేము టూ ఇయర్స్ నుంచి వెళ్ళాలా వెళ్ళాలి అనుకుంటున్నాం, కానీ మా సెకండ్ వెడ్డింగ్ యానివర్సరీకి మాకు టైం కుదిరిందండి. దేవుని అనుగ్రహం అనేది మాకు అప్పుడు ప్రాప్తించిందండి, అందుకే అప్పుడు వెళ్ళగలిగామండి మేము. చూడండి గమనించారా, చూడండి కోటి లింగాలండి. చూడండి వీడియోలో గమనించారా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అన్ని లింగాలు ఒకే చర్చకి మన మనసు అనేది చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. బెంగళూరు నుంచి హొస్కోట ఇట్లా వచ్చేయచ్చండి. హొస్కోట టోల్గేట్ నుంచి ఇట్లా స్ట్రైట్గా వచ్చేసి కోలారు ఇలా వచ్చేస్తారండి. చూడండి గమనించారా, చుట్టుపక్కల అన్ని చోట్ల ఉన్నాయి చూడండి. గమనించారా వీడియోలో చూడండి. ఓం నమ శివాయ అంటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి అసలుకి.
శివభక్తి ఉంటే ఎంతైనా అనుగ్రహం ఉండాలంటే చాలా ఉండాలి కదా అండి. చిన్న అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సాధించగలం కదా అండి. చూడండి అక్కడ ఒక్కొక్క లింగాలు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుందండి. ఎన్ని లింగాలు ఉన్నాయండి అక్కడ చూడండి. కార్తీక మాసంలో వెళ్ళింటే ఇంకా హ్యాపీగా ఉండండి, కానీ అప్పుడు మేము మిస్ అయ్యామండి, వెళ్ళలేకపోయాము. ఇప్పుడు మాకు టైం వచ్చింది, ఇప్పుడు వెళ్ళామండి మేము. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా చెట్టు అండి, వీడియోలో కనిపిస్తుంది చూడండి అక్కడ చెట్టు. ఆ చెట్టుకి మన కోరికలన్నీ నెరవేరాలండి, దారాలు ఉయ్యాలలు అన్నీ కడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అక్కడ చాలా విశిష్టత ఉంది ఫ్రెండ్స్ ఆ చెట్టుకి. శివలింగం చెట్టు అని శివలింగం చెట్టుకి కడతారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అక్కడ రాధాకృష్ణుడు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ చూడండి, ఎక్కువ ఫొటోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, మనకి ఫొటోస్ తీయడానికి అనుమతి లేదు కాబట్టి నేను తీయలేదు, జస్ట్ కొంచెం తీసాను ఫ్రెండ్స్ అంతేను. ఇక్కడ అమ్మవారు మెయిన్ టెంపుల్ కూడా అస్సలు తీయలేదు ఫ్రెండ్స్, ఇది జస్ట్ నార్మల్గా ఇంకొక టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంది. మెయిన్ టెంపుల్ దర్శించుకొని మేమైతే బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ కోటి లింగాలు. పెద్ద లింగం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు, చాలా పెద్ద లింగం అండి అసలుకి. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో అసలుకి. ఓం నమ శివాయ అని అంటుంటే మనశ్శాంతి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఫ్రెండ్స్ చూడండి. ఇది ధ్వజస్తంభం అండి, చూడండి, గమనించారా వీడియోలో? అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడు. అందరు అందరు దేవుళ్ళ కంటే వినాయకుడు ముఖ్యం కదా అండి మనకు. వినాయకుడి తర్వాతే కదా అండి ఏ పూజ చేసినా వినాయకుని తర్వాత అందరినీ పూజిస్తాం కదా అండి. చూడండి అక్కడ చూడండి ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అసలుకి, కోటి కదా అండి చూడండి.
ఎన్ని లింగాలంటే అసలుకి చాలా లింగాలు ఉన్నాయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎంతైనా కార్తీక మాసంలో వెళ్ళాలంటే రాసి పెట్టి ఉండాలండి. మాకు అట్లా రాసి పెట్టినట్లు లేదండి దేవుడు. అందుకే మేము ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చిందండి. కానీ ఇప్పుడు కూడా హ్యాపీనే అండి, మా సెకండ్ వెడ్డింగ్ వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్ళినామనేసి. అక్కడ అమ్మవారి టెంపుల్ దర్శించుకొని అక్కడ చిన్న చిన్న టెంపుల్ కూడా ఉన్నాయండి. అన్నపూర్ణేశ్వరి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నీ ఉన్నాయండి. చూడండి కోటి లింగాలు అంటే చూసి ఎన్ని లింగాలు చూడండి. kotilingeshwara temple అంటే ఇంత అసలుకి చాలా హ్యాపీగా అనిపించిందండి మాకు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందా కదా ఫ్రెండ్స్. మండే కానీ వెళ్ళారంటే కొంచెం రష్ ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ డేస్లో కంటే మండేను కార్తీక మాసంలో శివరాత్రి అట్లాంటి టైంలో ఫుల్ ఉంటారు ఫ్రెండ్స్ జనాలు అయితే. నేను నార్మల్ డేస్లో వెళ్ళాం కాబట్టి కొంచెం తక్కువే ఉంది ఫ్రెండ్స్ రష్ అయితే. చూడండి లింగాలన్నీ ఇంత హ్యా అసలుకి చూస్తుంటే రెండు కళ్ళకి చాడడం లేదండి, అన్ని లింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్ అసలుకి. మనమైతే ఇప్పుడు పెద్ద లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, గమనించారా వీడియోలో? పెద్ద లింగాలు చూపిద్దామనేసి పెద్ద లింగం టెంపుల్ దగ్గరికి అయితే పెద్ద లింగం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు. చూడండి, గమనించారా అక్కడ? చూడండి అక్కడ ఎంత బాగున్నదో అసలుకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. అక్కడైతే దీపం వెలిగిద్దామని దీపం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను గాలి అయితే ఫుల్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే దీపం కూడా వెలగాలంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. అసలుకి ఫుల్ గాలి అనేది అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అసలుకి గాలికి అనేది ఉండడం లేదు ఫ్రెండ్స్ అసలుకి. కొబ్బరికాయ అయితే దేవుని దగ్గరే కొట్టించేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. గాలికైతే ఉండడం లేదు ఫ్రెండ్స్ అస్సలకి. చాలా ఇబ్బంది పడినాం ఫ్రెండ్స్ అక్కడ.
నాకైతే అందడం లేదు ఫ్రెండ్స్, నేను కొంచెం పొట్టిగా ఉన్నాను, అందుకనేసి అక్కడ కొంచెం దూరం నుంచి పూలు వేసేసినాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ పెద్ద లింగం ఫ్రెండ్స్, అసలుకి చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో అసలుకి. చాలా అంటే చాలా లింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని లింగాలకల్లా పెద్ద లింగం అండి ఇక్కడ కోటిలింగేశ్వర టెంపుల్లో. మనం ఎలాంటి కోరికలున్నా శివుని కోరుకున్నామా అంటే తప్పకుండా నెరవేరుతాయి కదా అండి. చూడండి అక్కడ త్రిశూలము, త్రిశూలంకి ఎదురుగానే పెద్ద నంది కూడా ఉంది ఫ్రెండ్స్. గమనించారా వీడియోలో? మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత తిరిగి వస్తూ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అట్లనే అన్నీ చేసుకొని మళ్ళీ వచ్చేసి అక్కడ ఉంటాయి కదా మేము తీసుకుని వెళ్ళిన పూలన్నిటికీ పెట్టాం ఫ్రెండ్స్. అక్కడ మనం చేతులారా పెడితే హ్యాపీగా ఉంటుందని కొన్ని అక్కడ పూజారికి ఇచ్చాను ఫ్రెండ్స్, మిగతావన్నీ నేనే పెట్టాను ఫ్రెండ్స్. అక్కడ చూడండి, గమనించారా వీడియోలో? చాలామంది ఫొటోసు వీడియోస్ అన్నీ చేసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అక్కడ మేము కూడా చేసుకున్నాం అనుకో. నేను తీసుకొని వెళ్ళిన పూలు కొన్ని పూజారికి ఇచ్చాను, మిగిలిన ఇక్కడ పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, మనం చేతులారా మనం కానీ పూలు కానీ పెట్టుకున్నామంటే దేవునికి మనకు మనం చేతులారా పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ కోటిలింగేశ్వర టెంపుల్కి వెళ్ళిన తర్వాత. మా స్పెషల్గా అనుకున్నాం ఫ్రెండ్స్, టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం, వెళ్ళలేకపోయాం ఫ్రెండ్స్. మా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నేను వెళ్ళాను ఫ్రెండ్స్. తర్వాత మా మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరం వద్దాము అనుకున్న మొక్కున్నాను ఫ్రెండ్స్ అప్పుడు. కానీ అప్పటి నుంచి మాకు అనుగ్రహం రాలేదు. టూ ఇయర్స్కి అనుగ్రహం వచ్చింది ఫ్రెండ్స్ మాకైతే.
కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్ అక్కడి నుంచి మేమైతే. అలా వస్తూ ఉంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అనిపిస్తుందో ఫ్రెండ్స్, లింగాలన్నింటిని చూసుకుంటూ వస్తూ ఉంటే.
Third one.
లింగాలు అయితే టచ్ చేయకూడదు కదా ఫ్రెండ్స్, అందుకే జస్ట్ నేను పూలు పెట్టినప్పుడు కూడా టచ్ చేయకోకుండా పూలు పెట్టడానికి ట్రై చేశాను ఫ్రెండ్స్.
Delete all files from the same folder.
ఇక్కడ వచ్చేసి నంది, అక్కడ ఎదురుగా శివుడు, త్రిశూలం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ.
Now click on OK.
తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్ మీరు కోటిలింగేశ్వర టెంపుల్ని వీలున్నప్పుడు.
Now close the
కోలార్కి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. కేజీఎఫ్ చూసారు కదా ఫ్రెండ్స్ మీరు, కేజీఎఫ్ మూవీ, ఆ మూవీ షూటింగ్ కూడా కొంచెము ఇక్కడ kotilingeshwara temple కొంచెం ఒక kotilingeshwara temple నుంచి ఐదు కిలోమీటర్ ఉంది ఫ్రెండ్స్ మనకి వచ్చేసి కేజీఎఫ్. అక్కడ షూటింగ్ కూడా చేశారు ఫ్రెండ్స్. కేజీఎఫ్ రెండు కూడా మీరు కవర్ చేయొచ్చు ఫ్రెండ్స్. కోటిలింగేశ్వర టెంపుల్కి వెళ్ళండి, just five kilometres friends Kotilingeshwara temple నుంచి కేజీఎఫ్కి.
What is go to this uh, cookies and site permission. Uh,
చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, అందరూ ఫొటోస్ వీడియోస్ చాలా తీసుకున్నారు ఫ్రెండ్స్ అసలుకి. చూడండి గమనించారా అక్కడ వీడియోలో? ఫస్ట్ సెకండ్ టైం అండి మేము ఇక్కడ వెళ్ళడము. ఫస్ట్ టైము మా మ్యారేజ్ షాపింగ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు మా మామ, మా ఆడపడుచు, మా అన్న, మా అల్లుడు, నా చెల్లెలు అందరం కలిసి వెళ్ళాము. ఇప్పుడు మా హస్బెండ్తో కలిసి వెళ్ళానండి నేను. మా హస్బెండ్ సెకండ్ టైమే, నేను కూడా సెకండ్ టైమే అండి.
See all cookies and site data.
చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో అసలు. చూడండి అక్కడ ఎలిఫెంట్స్ ఎంత పెద్దగా ఉన్నాయో, రెండు ఎలిఫెంట్స్ ఉన్నాయండి అక్కడ. ఏనుగులు అయితే చూస్తా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎదురు బదురు పెద్ద ఏనుగులు రెండు ఉన్నాయండి ఇక్కడ.
Allow third party cookies, click on allow.
చూడండి చిన్న చిన్న గుళ్ళుగా కూడా కట్టారండి.
Right.
ఇది చదవండి.
ఇక్కడ ఇంకొక పెద్ద ఒక మీడియం సైజులో ఉండి ఒక పెద్ద శివలింగం కూడా ఉందండి. చూడండి, గమనిస్తున్నారా వీడియోలో అక్కడ కనిపిస్తుంది చూడండి. నంది, త్రిశూలము, లింగము అందరూ ఉన్నారండి అక్కడ. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో చూడండి.
ఇది డౌన్లోడ్ ఫంక్షన్స్.
కార్తీక మాసంలో కానీ వెళ్ళాలంటే చాలా బాగుంటుందండి. స్పెషల్గా బాగా రెడీ చేసింటారు కదా అండి. డెకరేషన్స్ కానీ సూపర్తో రెడీ చేసింటారండి. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇంకా బాగా డెకరేషన్ చేసింటారు friends.
Can you go to download download? Can you remove all downloads? Like you need to take any backup, can you take it or remove from here? No, not, not here.
చాలా లింగాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూసారా, గమనించారా? కోటి లింగాలు, kotilingeshwara temple అంటే.
From where I think I have to recover, clear my folder. Browser settings.
మేమైతే అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చుట్టూ ఒక ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఫ్రెండ్స్ అసలుకి. తప్పకుండా విజిట్ చేయండి మీరైతే. వీడియో ఎండ్ వరకు చూసినందుకు అందరికీ thank you so much friends. చూడండి అక్కడ లింగాలు అన్నీ కనిపిస్తున్నాయి కదా చూడండి.
Copy the
అందరూ టచ్ చేయకూడదండి లింగాలు అయితే. అక్కడ కొంతమంది టచ్ చేస్తుంటారు, అక్కడ టచ్ చేయడం తప్పండి.
Settings only I'm
ఇక్కడైతే షాపింగ్ మాల్స్ అండి. చూడండి, టెంపుల్ని అయితే దర్శించుకొని ఇంకా బయటకు వస్తుంటే షాపింగ్ అని కొంచెం షాపింగ్ కూడా చేసుకొని బ్యాంగిల్స్ అలా మనకు నచ్చినవి అయితే తీసుకొని ఇంకా అలా బయటకు వస్తున్నామండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, do subscribe friends. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.